గుడి నుంచి బయటకు వచ్చేటప్పుడు గంట కొట్టొద్దు. వాస్తు నిపుణుల హెచ్చరిక. వాస్తుశాస్త్రంలో ఆలయ గంటలు సానుకూల శక్తితో సంబంధం కలిగి ఉంటాయి. వాస్తు శాస్త్రం ప్రకారం ఆలయ గంటలు సానుకూల శక్తికి చిహ్నం. వాటి నుంచి వచ్చే ధ్వని ఓంకార నాదం అని పండితులు చెబుతుంటారు. గుడికి వెళ్లేటప్పుడు గంట కొట్టడం చాలా మందికి తెలుసు. అయితే కొంతమంది గుడి నుంచి బయటకు వెళ్లేటప్పుడు కూడా గంట మోగిస్తారు. కాని వాస్తు శాస్త్రం ప్రకారం ఇది తప్పు. గుడి నుంచి బయటకు వెళ్లేటప్పుడు గంట ఎందుకు మోగకూడదో తెలుసుకుందాం. ధ్వని శక్తికి సంబంధించినది. ఆలయాన్ని సందర్శించిన తర్వాత గంట మోగించినప్పుడల్లా చుట్టుపక్కల ప్రజలను ఉత్తేజపరుస్తుందని చెబుతారు. దీని గురించి ప్రస్తావన వాస్తు శాస్త్రంలో అలాగే స్కాంద పురాణంలో కూడా ఉంది. ఎవరైనా ఆలయ గంటను మోగించినప్పుడల్లా ఓం అనే శబ్దం వెలువడుతుంది. ఓం శబ్దం అత్యంత స్వచ్ఛమైన సానుకూల శక్తితో ముడిపడి ఉంటుంది. అందుచేత ఆలయంలోకి ప్రవేశించేటప్పుడు గంట మోగిస్తారు. గంట కొట్టడం వెనుక శాస్త్రీయ కారణం కూడా ఉంది. ఆలయంలో గంటను మోగించిన తర్వాత అది ఉత్పత్తి చేసే ధ్వని వాతావరణంలో బలమైన ప్రకంపనలను సృష్టిస్తుంది. దీని కారణంగా చుట్టుపక్కల ఉన్న జంతువులు దూరంగా వెళ్లిపోతాయి. అందువల్ల పర్యావరణాన్ని శుద్ధి చేయడానికి ఆలయంలో గంటలు మోగిస్తారు. గుడి నుంచి బయటకు వెళ్లేటప్పుడు మళ్లీ గంట మోగించాలా అనే ప్రశ్న చాలా మందిలో తలెత్తుతుంది. చాలా మంది ఆలోచించకుండా గంట మోగిస్తూ గుడి నుంచి వెళ్లిపోతారు. కానీ వాస్తు శాస్త్రం ప్రకారం గుడి నుంచి బయటకు వెళ్లేటప్పుడు గంట మోగించకూడదు. ఇది ఆలయంలోని సానుకూల శక్తిని విచ్ఛిన్నం చేస్తుంది. మీరు అక్కడ సానుకూల శక్తిని వదిలి బయటకు వస్తారు. అందుకే గుడి నుంచి బయటకు వెళ్లేటప్పుడు గంట కొట్టకూడదని శాస్త్రాలలో చెప్పారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.